వేదవతి, ప్రసాదరావు ఇద్దరు కూడా ప్రసాదం చేయడానికి వెళ్తారు. ఏవండి, అవనికి ప్రమాదం జరిగింది కాబట్టి ఎవరికి తప్పినా నాకైతే ప్రసాదం చేయక తప్పదు కదా. ప్రసాదం చేస్తాను, అమ్మవారికి నైవేద్యం పెడతాను, అందరినీ సంతోషపడేలా చేస్తాను అని వేదవతి ప్రసాదరావుతో చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే ప్రసాదరావు పక్కకు వెళ్తాడు. వేదవతి ప్రసాదం చేద్దామని కిందకి వంగి వీల్ చైర్లో నుంచి బోర్లా పడిపోతుంది. ఇక అప్పుడే ప్రసాదరావు వచ్చి, వేదా, ఏమైంది వేదా అని చెప్పి వేదవతిని లేపుతూ ఉంటాడు. మరోవైపు అవని అక్షయ కోసం అక్షయ అక్షయ అని గుడి చుట్టూ వెతుకుతూ ఉంటుంది. ఇక ప్రసాదరావు వేదవతిని తీసుకొని ఊరి జనం దగ్గరకు వస్తాడు. వేదవతిని చూసిన నిహారిక, అప్పుడే ప్రసాదం చేయటం అయిపోయిందా అత్తయ్య గారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. లేదమ్మా, ప్రసాదం చేయబోయి కింద పడిపోయింది అని ప్రసాదరావు ఊరి జనానికి నిహారికకు చెప్తూ ఉంటాడు. ఈసారికి నన్ను క్షమించండి, ప్రసాదం చేయకుండా నైవేద్యం పెట్టకుండా పని ముగించాల్సి వస్తుంది అని వేదవతి ఊరి జనానికి చెప్తూ ఉంటుంది. ఇక మీదట మీ ఇంట్లోకి మీ జాతకం కలిగిన మనిషి అడుగు పెడితేనే ఇక ఇలాంటి ఆచార వ్యవహారాలు కొనసాగుతాయమ్మా అని ఊరి జనం వేదవతికి చెప్తూ ఉంటారు. ఇక అప్పుడే ఆకాశంలో మెరుపులు, గుడిలో గంటలు, అమ్మవారు కనిపిస్తూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో అక్షయ ప్రసాదం చేయబోతుందా తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.